Hi viewers, welcome to R Media. నేను మీ రవికుమార్. అందరికీ ముందుగా ఆర్ మీడియా ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం ఆమదాల వలసలోనే అత్యంత ప్రాచుర్యం పొందినటువంటి దేవాలయం సంగమేశ్వర దేవాలయం. ఈ దేవాలయం వద్ద సంక్రాంతి, కనుమ, ముక్కనుమ మూడు రోజులు కూడా అత్యంత వైభవంగా నిర్వహించే జాతర కార్యక్రమం. ఆ జాతర కార్యక్రమంలో మనం ఉన్నాం. ఈ సంగమయ్యకొండ జాతర దగ్గరలో ఉన్న ఈ గ్రామంలో చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. అయితే ఈ గ్రామం యొక్క యువత ఈ సంఘ సంక్రాంతి సంబరాలు జరుపుకునే కార్యక్రమంగా ఇక్కడ ఒక ప్రత్యేకమైన ట్రెడిషన్ అయితే వాళ్ళు వాడుతున్నారు. ఆ ట్రెడిషన్ ఏంటి, వాళ్ళు ఏ విధంగా జాతర నిర్వహిస్తున్నారు అని ఆ పబ్లిక్ వాళ్ళనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దానండి. హలో బాస్, బాగున్నారా?
ఆ! బాగున్నామండి.
సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you అండి. సంక్రాంతి శుభాకాంక్షలు.
మీరందరూ కూడా ఈ ప్రత్యేకమైన ఈ యూనిఫామ్ లా ఉన్నారు కదా, ఏంటి అసలు ఈ యూనిఫామ్ ఏంటి, ఎందుకు మీరు ఎలా ధరించారు?
మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చి మేము దగ్గర దగ్గర ఒక ఏడు సంవత్సరాలు అవుతుంది. ఏడు సంవత్సరాలు కూడాను కూడాను సంక్రాంతి అనేది మాకు ఒక ప్రాణం, మా పెద్దల కాడి మాకు వస్తున్నది ఇది. మేము ప్రతి సంవత్సరం కూడాను ఒక కలర్ కోడ్ అనేది మేము ఏర్పాటు చేసుకుంటూ ఆ ఆ ట్రెడిషనల్ డ్రెస్సుల్లో మేము ఓన్లీ షర్ట్ అయితే మారుస్తాము.
జాతర అంటే ఉండాలి, జాతర అంటే ఉండాలి,
పంచకట్టు అనేది సంక్రాంతికి మాకు ఆ, ఇదిగా ఉంటుంది కాబట్టి మనం సంక్రాంతి అనేది ఈ విధంగా జరుపుకోవాలి.
జాతర అంటే అవన్నీ మామూలు మనం ఉండకపోతే ఎలా తెలుస్తుంది? ఆ,
పెద్దలకు ఆ రోజున పెద్దలు కూడా ఇదే విధంగా మాకు కొనసాగారు కాబట్టి మా షర్ట్ ఒకటే మారుస్తాము. ప్రతి ఒక్కటి కూడా కలర్ కోడ్ ద్వారా ప్రతి ఒక్క సంవత్సరం కూడాను యూనిటీ మీద మా కమిటీ అందరం కూడా ఒక దీని మీద ఉంటున్నాము మేము.
అంటే మీ గ్రామం యొక్క కుర్రాళ్ళు అందరూ కూడా
మనీ ఎంత కెమెరా మ్యానే?
ఆ,
అనుకొని ఒకే రోజు ఒకే దగ్గర సంక్రాంతి జరుపుకోవడం మీకు ఆనవాయితీ.
ఆ? ఆ, మనీ ఎంత కెమెరా మేనా?
ఆనందమైంది.
అంటే పూర్వీకులు ఎలా జరుపుకున్నారో
నాకు తెలియదు, అంత బాగా చేస్తా భూమిట్టు.
పూర్వీకులు ఏ ఏ విధంగా అయితే జరుపుకుండేటోళ్ళో ఆ విధంగా మేము కూడా వాళ్ళ బాటలో నడుచుకుంటూ కూడా ఈ రోజు ఈ విధంగా మేము నడుచుకోవడం జరుగుతుంది.
మనీ ఒకటి కాదు, ఆల్రౌండర్.
ఈ సంక్రాంతి సందర్భంగా ప్రతి ఏటా ఇక్కడ సంగమేశ్వర స్వామి కొన్ని ఏళ్ల తరబడి అంటే ప్రాచీన యుగం నుంచి కూడా ఇక్కడ జాతర అనేది సాగుతుంది.
శిష్యుడు తగిలించలేదు ఇంకా. ఉంది ఉంది ఆల్రౌండర్.
అయితే మీ గ్రామం దగ్గరలో ఉన్న ఈ జాతరని మీరు ఆర్గనైజ్ చేస్తూ మీరు చక్కగా చేస్తున్నారు. ఈ జాతరని ఏ విధంగా జరుపుకుంటారు ప్రతి ఇయర్?
మేము ప్రతి సంవత్సరం కూడాను చాలా గ్రాండ్గా చేస్తాం. కానీ ఈ ఈ సంవత్సరం అనేది ప్ర- ఇంకా ఇంకా గ్రాండ్గా చేస్తున్నాం. ఇప్పుడు మనకి ఆడవాళ్ళకైతేనేమి, ఇప్పుడు ఆడవాళ్ళ సౌకర్యార్థం మనం కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసాం, పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేసాం. ఇప్పుడు ప్రతి ఇప్పుడు కమిటీ మెంబర్లు అందరం కూడాను ఈ సంవత్సరం ఇంకా గ్రాండ్గా చేద్దామని చెప్పేసి ఈ విధంగా ముందుకు వెళ్తామని చెప్పేసి మేము చెప్తున్నాం.
చూస్తున్నారు కదా, ఈ ట్రెడిషనల్ యూనిఫామ్ ఏదైతే ఉందో మన సంక్రాంతి సంబరాలు.
దండపడు మన దండపడు
మన సంక్రాంతి అంటే రైతుల పండుగ. రైతులు ఎప్పుడు కూడా ఈ జీన్స్ కానీ ప్యాంట్స్ కానీ వాడరు. మన పూర్వీకుల కాలం నుంచి పంచకట్టు అనేది భారతీయ సాంప్రదాయం.
కంట్రోల్ రూమ్ చూసావా?
ఆ సాంప్రదాయాన్ని రానున్న తరాలకు తీసుకువెళ్ళే విధంగా వీళ్ళు ఈ ట్రెడిషనల్ ఇంకా కొనసాగిస్తున్నామని చెప్తున్నారు. అలాగే ఈ జాతరలో ప్రత్యేకంగా ఈ గ్రామస్తులు ఈ జాతర నిర్వహించడం కోసం ప్రత్యేకమైన కంట్రోల్ రూమ్ ఈ ఏడాది ఏర్పాటు చేశారు. అయితే ఆ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు, ఏ విధంగా జాతర కొనసాగుతుంది అని అక్కడ నిర్వాహకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి.
ఈ గాజుల కొల్లివలస సంగమేశ్వర దేవాలయం గత చాలా పురాతనమైన దేవాలయం. చాలా రోజుల నుంచి ఇక్కడ యాత్ర జరుగుతుంది. సంక్రాంతి మూడు రోజులు కూడా, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ మూడు రోజులు ఏర్పాటు చేయడం అవుతుంది. వచ్చే భక్తులకు కూడా సౌకర్యాలు కూడా సమకూర్చడం జరిగింది. అలాగే పోలీసు వారు కూడా సాయం చేస్తున్నారు. విద్యుత్ అలంకరణ కూడా కొంత చేయడం జరిగింది. ఊరి చివరి వరకు
అంటే ప్రతి ఏటా ఇక్కడ విద్యుత్ లేదు అనే ఒక ఇబ్బంది అయితే చూసాము. ఈ ఏడాది కొత్తగా విద్యుత్ ఏర్పాటు చేశారు.
లేదు, కొత్తగా చేసామండి ఈ సంవత్సరం నుంచి.
ఎంతవరకు ఈ స సంక్రాంతిలో వచ్చే ఈ పండగ సాయంత్రం ఐదుతో ముగుస్తుంది, కానీ ఈ సంవత్సరం ఎంతవరకు అయితే పొడిగించే అవకాశం ఉంది?
వసతులన్నీ లేదండి, ఈ సంవత్సరం ఎనిమిది గంటల వరకు ఉంటుందండి.
ఎనిమిది గంటల వరకు.
ఎనిమిది గంటల వరకు ఉంటుందండి.
ఓకే. ఇంకా ఈ జాతరకి ఇంకేమైనా ఏర్పాట్లు ప్రత్యేకంగా చేశారా?
జాయింట్ వీల్ ఉంది. మొత్తం చాలా వరకు ఏర్పాట్లు చేశారండి. కార్యక్రమాలు, స్నాక్స్ తినడానికి ఏర్పాటు చేయడం అని బోల్డ్ చాలా వాటర్ వాటర్ ప్యాకెట్లు, వసతులు ఇబ్బంది లేకుండా, ఎండకి ఇబ్బంది లేకుండా వాటర్ ప్యాకెట్లు ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది.
గాజుల గ్రామ పంచాయతీలో వెలిసినటువంటి శ్రీ శ్రీ సంగమేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో ప్రతి ఏటా జాతర నిర్వహిస్తున్నామండి. ఈ జాతరకి ఈ ఏడు వచ్చిన భక్తులకి, అలాగే ఇక్కడికి ఎవరెవరే జీవనోపాధి కొరకు వస్తున్నారో వాళ్ళందరికీ మంచి వసతి ఏర్పాట్లు, అలాగే ఇక్కడికి ఈ జాతరకి వస్తున్న భక్తులందరికీ కూడాను ఎవరికి ఎటువంటి అసంఘటన ఏమంటే ఎటువంటి అపకీర్తి జరగకుండా ఇక్కడ పోలీసు వారు కూడా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందండి.
ఇబ్బందులు.
అలాగే భక్తుల కొరకు ప్రత్యేకమైనటువంటి పోలీస్ కంట్రోల్ రూమ్ కూడా మహిళల కోసము ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తుల వసతి కొరకు మంచినీటి సదుపాయం కూడా కమిటీ వారు శ్రీ శ్రీ సంగమేశ్వర ఆలయ నిర్మాణ కమిటీ వారు ఇక్కడ నిర్వహించడం జరిగిందండి. ఈ జాతరకి విచ్చేస్తున్నటువంటి సుదూర ప్రాంతాల నుంచి విచ్చేస్తుంటారు. ఒడిశా గ్రామము, ఉత్తరాంధ్ర, మన మూడు జిల్లాలని గ్రామ మూడు జిల్లాల నుండి కూడా భక్తులు వస్తుంటారు. వారెవరికి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఈ సంవత్సరము ప్రతి ఏటా సాయంత్రం ఐదు గంటలకి జాతర ముగుస్తుంది. ఎందుకంటే లైటింగ్ లేక ఇక్కడ చాలా ఇబ్బంది పడుతుంటారు ఈ యాత్రకు వస్తున్న భక్తులు. ఆ భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ సంవత్సరం ప్రత్యేకమైనటువంటి లైటింగ్ ఏర్పాటు మా గ్రామ పంచాయతీ గాజుల గ్రామ పంచాయతీ యూత్ తరపు నుండి, అలాగే పెద్దల తరపు నుండి, అలాగే మమ్మల్ని ఈ లైటింగ్ కొరకు శ్రీ కోననావు గారు చాలా సహాయ సహకారాలు అందించారండి. ఇంత తక్కువ టైంలో మాకు ఈ లైటింగ్ ఏర్పాటు సాధ్యం కాదు, కానీ శ్రీ కోననావు గారి వల్లే ఈ లైటింగ్ ఏర్పాటు కూడా భక్తులకు ఇబ్బంది కలగకూడదనే ఆలోచనలో ఆయన ఏర్పాటు చేయడం జరిగిందండి. చూశారు కదా మీరు, ఏ లైన్ వెళ్ళినా ఈ కమిటీ వారంతా ప్రతిదీ లైన్ ప్రకారము షాపులు కానీ మన ఆలయంకి వస్తున్న భక్తులు, జాతరకు వస్తున్న భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళందరికీ లైన్ ప్రకారంగా షాపులు ఏర్పాటు చేయమని చెప్పింది. అలాగే ఇక్కడ ప్రత్యేకమైన వినోదాల కొరకు జైంట్ వీలు, అలాగే చిన్న ట్రైను, అలాగే చిన్న చిన్న చిన్నపిల్లలు ఆడుకున్నటువంటి ఆట వస్తువులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జాతరకు వస్తున్న భక్తులకి ఎంతో వినోదం అందిస్తే అంత బాగుంటుందని మా కమిటీ వారంతా నిర్ణయించుకున్నామండి. ఆ నిర్ణయం మేరకు ఏర్పాట్లు చేయడం జరిగిందండి.
జాతర ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
జాతర ఏ విధంగా కొనసాగుతుంది?
ఆ, ఆ.
సంక్రాంతి శుభాకాంక్షలు అండి ఆర్టీఓ ప్రేక్షకులకి, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రేక్షకులందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
సరే, ఆ ఏర్పాట్లు చేయలేము.
ఈరోజు ప్రతి ఏటా జరుగుతున్నట్టుగానే గాజుల కొల్లివలస పంచాయతీలో వెలసి ఉన్న స్వయంభూలాలయం సంగమేశ్వర దేవాలయం నభూషిత నభూతో నభవిష్యత్ అన్నట్టుగా ఏర్పాట్లు జరగడం జరిగింది.
మాట్లాడవయ్యా, చెప్పడమే.
వచ్చే ప్రేక్షకులకి చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ లేడీస్ కూడా అన్ని రకాల చక్కని ఏర్పాట్లు జరిగినాయి. ఒక పక్క తల్లి పిల్లలకి పాల ఇచ్చుకోవడానికి ఏర్పాటు చేశారు. తర్వాత సులభ కాంప్లెక్స్ కూడా ఆడపిల్లల వారికి ఏదైనా ఇబ్బంది లేకుండా సులభ ఏర్పాటు చేశారు. చక్కని క్రమశిక్షణతో అటు ఇటు నాలుగు వైపులు కూడా లైటింగ్ ఏర్పాట్లు చేసి రాను పోను దారి పొడవునా ఇబ్బంది లేకుండా కూడా ఏర్పాటు చేశారు. పోలీస్ మీడియా వారి సహకారం కూడా బాగా తీసుకుని ఇక్కడ సహకారం చేశారు. మీడియా వారు కూడా దీన్ని బాగా హైలైట్ చేయడం వల్ల వచ్చే క్రమశిక్షణ పద్ధతిలో జరుగుతున్నది. అలాగే యాక్ష ఈ కమిటీ వారు చేసినది ఏదైతే ఉందో చాలా అందంగా ఆహ్లాదంగా జరుగుతాయి చేయడం కోసం ఈ జాతరని అయితే జిల్లాలో మరి మొత్తం ఇటువైపు చూసిన ఉమ్మడి జిల్లాలో ఆంధ్రప్రదేశ్లో కానీ ఇక్కడ వైజాగ్ నుంచి కానీ సారీ శ్రీకాకుళం విజయనగరం వైజాగ్ నుంచి ఇక్కడ బరంపురం ఒరిస్సా పర్లకం నుంచి ఎక్కువ మంది జాతరకు వస్తుంటారు. ఇక్కడ మూడు రోజులు జాతర జరుగుతుంది, సంక్రాంతి కనుమ పండుగ అనేసి. ఇది స్వయంభూ ఆలయం. ఇది జైన మతస్థుల నుంచి బౌద్ధ మతస్థుల నుంచి అంతకుముందు చాలా పెద్ద పెద్ద పురాణాలు చేసి ఇక్కడ పాండవులు కూడా వెలసి ఉన్నారని దానరస్ మెట్ట మీద కూడా పాండవ సంచరించున్నారు ఇక్కడ ఉన్నది.
ఆడు పడుకుంటే ఈ నా కొడుకు మనం చేస్తారా?
దానికి ఆనుకుని ఉన్న సంగమేశ్వర దేవాలయం కూడా ఈ జాతర మా ఏర్పాటు చేసిన కమిటీ వారికి కూడా వచ్చే ప్రేక్షకులుగా మేము చాలా ఆహ్లాదం సంతోషంగా ఏర్పాటు చేస్తాము.
ఇప్పుడు ఏటి గుడి మనదాంటాను కదా ఏమో మరి ఎలా మనకొద్దు.
చంద చక్కని ఏర్పాట్లు ఉన్నాయండి ఇక్కడ, అన్ని రకాల బాగున్నాయి. లైటింగ్ బాగుంది, విజువల్గా చూడడానికి అన్ని రకాల బాగానే ఉంది, ఏర్పాట్లు బాగున్నదండి.
శ్యామకు చెప్పమ్మా.
జాతర ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? జాతర ఏ విధంగా సాగుతుంది?
జాతర ఎప్పుడు యాత్ర అనేది ఇంతవరకు ఎప్పుడూ జరగనంత ఇదిగా జరుగుతుంది. గత ఇరవై సంవత్సరాలు కూడా యాత్రలు అవుతూనే ఉన్నాయి. ఇరవై అంటే పాతిక ముప్పై సంవత్సరాలు యాత్రలు అవుతూనే ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా ఇంత ఇదిగా జరగలేదు. మేము అన్ని వసతులు కల్పించి ఇంకా డెవలపింగ్ చేస్తామని ఒక కమిటీగా ఏర్పాటు చేసి మేమందరం కష్టపడి ఒక గుడిని డెవలపింగ్ చేద్దామన్న ఆలోచనతో ముందుకు వచ్చాం. ఇక్కడి నుంచి బాగా అభివృద్ధి చేస్తామని కోరుకుంటున్నాం.
ఈ సంగమేశ్వర స్వామి జాతరకున్న ప్రత్యేకం ఏంటంటే ఒక సంవత్సరం వయసు నుంచి తొంభై ఏళ్ళ ముసలి వారి వరకు ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదు. ఒక సంవత్సరం బాలుడు ఆడుకునే ఆట వస్తువు నుంచి తొంభై సంవత్సరాల ముసలివాడు వాడుకునే వస్తువు వరకు కూడా ఈ జాతరలో దొరుకుతుంది. అలాగే ఈ జాతరలో ప్రత్యేకంగా చెప్పాలి ఏంటంటే వినోదం. ఏ జాతరకైనా కావాల్సింది వినోదం. ఆ వినోదం కావాలంటే ఇక్కడ కోకొల్లలు చూడొచ్చు. మనం విజువల్స్లో మన బ్యాక్లో ఇక్కడ ట్రైన్, అలానే జైంట్ వీల్, అలానే బస్సు, రకరకాల గేములు, ఉయ్యాలు, అలాగా విపరీతమైన గేమ్స్తో పిల్లలు పండగని, తన సంక్రాంతి పండగని చాలా చక్కగా యూటిలైజ్ చేసుకోవాలంటే చాలా చక్కగా తన సందర్భాన్ని వాడుకునే విధంగా పిల్లల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారు. ఈ సందడి, పండగ సందడి కూడా ఇక్కడ చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఈ జాతరలో పిల్లలకు సంబంధించిన బొమ్మలు, వస్తువులు అన్నీ కూడా ఇక్కడ లభ్యమవుతాయి. అదేవిధంగా పెద్దలకు కావాల్సిన ఇంటికి సంబంధించిన వస్తువులు కూడా ఇక్కడ లభ్యమవుతాయి. అన్ని వస్తువులు ఇక్కడ దేవుని దర్శించుకొని అన్ని వస్తువులు కొనుక్కొని అలానే పిల్లల్ని ఆడిపించుకొని ఇంటికి తీసుకువెళ్ళడానికి కూడా ఒక మంచి స్థావరం అని కూడా చెప్పవచ్చు. అందుకోసమనే ఈ జాతరకు ఎంత ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఉంది అని కూడా ప్రత్యేకంగా చెప్ప ఏ ఊరు సార్?
మాది కొర్రాం గ్రామం మాది. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడ మేము వస్తుంటాం సంగమ యాత్ర కోసం డైరెక్ట్లీ.
యాత్ర ఎలా ఉంది?
ఆమె యాత్ర చాలా బాగుంది. యాక్చువల్లీ రీసెంట్లీ తిరుపతి ఇన్సిడెంట్ వల్ల పోలీసులు చాలా మంది ఉండడం వల్ల కొంచెం హెల్ప్ఫుల్గా ఉంది జనాలకు కూడా. దానివల్ల ఇబ్బందికరంగా అయితే ఏం లేదు, చాలా బాగుంది ఈ ఏర్పాట్లు మాత్రం. ప్రీవియస్ లాస్ట్ ఇయర్ కన్నా లాస్ట్ ఇయర్ కొంచెం ఇబ్బందికరం, జనాలు ఎక్కువ రావడం, బందోబస్తు లేకపోవడం. ఈసారి మాత్రం పోలీసుల దగ్గర చాలా మంది ఉన్నారు, ఎక్కువ మంది. ఇక్కడ స్టార్టింగ్ లో కూడా bikes cars not allowed, actually cars వచ్చాను. Actually cars not allowed చేశారు. పైన ట్రాఫిక్ లేకుండా ఆ ముందు మాత్రం చాలా బాగా చేశారు.
యాత్ర బాగుంది,
జనాలకు కూడా ఫ్రీగా ఉంది, ఇబ్బంది లేకుండా.
డెవలప్మెంట్ అయ్యింది.
ముందు లాస్ట్ ఇయర్ బిఫోర్ లాస్ట్ ఇయర్ చాలా ఇబ్బంది పడేవారు జనాలు మాత్రం. పోలీసులు ప్రాబ్లం అయితే.
డెవలప్మెంట్ అయ్యింది.
ఉన్నాయి
బాగుంది. బాగుంది, బాగా జరిగింది.
దర్శనం దర్శనం ఎలా జరిగింది? బాగా జరిగిందా? ఇంతకు ముందు కూడా మీరు ఆ జాతరకు వచ్చారు, ఇదే మొదటిసారి వస్తున్నారా?
చిన్నప్పటి నుంచి వస్తున్నాను.
ప్రతిసారి వస్తున్నారు కదా, అప్పటికి ఇప్పటికి ఏమైనా మార్పులు ఏమైనా మీకు అనిపించిందా? అనే ఉన్నాయి. Thank you. ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయమ్మా?
చాలా బాగున్నాయండి. మేము స్టార్టింగ్ నుంచి వస్తున్నాము. అప్పుడు ఇంత రష్ ఉండేది కాదు. ఇప్పుడు బాగా రష్ అయింది. చాలా ఏర్పాటు ఇక్కడే కొల్లివలస.
ఏ ఊరు నుంచి వస్తున్నారమ్మా మీరు? కొల్లి వలస ఇక్కడేనా? అంటే మీరు చిన్నప్పటి నుంచి ప్రతి ఏటా వస్తున్నారా?
ఆహా! మ్యారేజ్ అయిన నుంచి ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నాను.
మ్యారేజ్ ఫైవ్ ఇయర్స్ వస్తున్నారా? అంటే ఫైవ్ ఇయర్స్కి ఎప్పటికి ఏమైనా డిఫరెన్స్ మీకు అనిపించిందా? అంటే ఏర్పాట్లలో చాలా డిఫరెన్స్.
ఆ! చాలా డిఫరెన్స్ ఉందండి. స్టార్టింగ్‌లో చ కొంచెం మందే వచ్చేవాళ్ళు. ఇప్పుడు చాలా మంది వస్తున్నారు. బాగా ఇక్కడ హౌసెస్ అవి బా పెరిగినియి.
Okay, thank you. ఎలా ఉన్నాయి జాతర ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి సార్?
సూపర్గా ఉన్నాయండి, బాగానే ఉన్నాయి. మేము కాకినాడ నుంచి వచ్చాం, దర్శనం చేస్తున్నాం, బాగానే దర్శనం అయింది.
కాకినాడ ఇదే మొదటిసారి రావడం, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇదివరకు వచ్చాను, రెండు మూడు సార్లు వచ్చాం.
వచ్చారు. అంటే ఎంత పూర్వం వచ్చారు, అప్పుడు జాతరకి ఇప్పుడు జాతరకి ఏమైనా మీకు మార్పు ఏమైనా కనిపించిందా?
చాలా చాలా డెవలప్మెంట్, చాలా
యాత్ర ఏర్పాట్లు అన్నీ బాగానే ఉన్నాయా?
చాలా బాగుంది, సూపర్గా ఉంది.
మీకమ్మ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
లేదు, బాగున్నాయి.
బాగున్నాయా? అంటే ఫిమేల్ కోసం వీళ్ళు ఈసారి కొంచెం ఏర్పాట్లు బాగా చేశారు, అందుకోసం అటు మీరు ఏమైనా చూసారు కదా, బాగానే ఉన్నాయా?
బాగున్నాయి.
Thank you. ఏ ఊరు నుంచి వచ్చారు సార్?
మేము శ్రీకాకుళం నుంచి వచ్చాము.
ప్రతి ఏటా వస్తుంటారా?
ప్రతి ఏటా వస్తూ ఉంటాం. కానీ మా ఇయర్ ఇయర్ బాగా డెవలప్ చేస్తున్నారు. ఆ రోడ్ సైడ్, తర్వాత పోలీస్ పికెటింగ్, తర్వాత నీట్నెస్ అంతా చాలా క్లియర్గా ఉంది. అంతా మా వెంటిలేషన్ చాలా బాగానే ఉంది. మా మొత్తానికైతే డెవలపింగ్ అయితే బాగా కనబడుతుంది మాకు.
అంటే జాతర ప్రతి ఏటా సాగుతూ ఉంది. అసలు ఈ జాతర గురించి మీకు ఏమైనా, దీని పూర్వం గురించి మీకు ఏమైనా ఐడియా ఉందా?
దీని గురించి పూర్వం తెలియదు.
అంటే
సంగమేశ్వరుని దర్శించుకోవడానికని మేము వస్తున్నాం. మరి దీని యొక్క పుట్టు పూర్వోత్తరం అయితే మనకు అంతగా దీని చరిత్ర గురించి అయితే మనకు తెలియదు.
సంగమేశ్వర స్వామి మీకు సెంటిమెంటా? అంటే ప్రతి సంక్రాంతికి రావడం
సెంటిమెంట్ అని కాదు, మన సంక్రాంతి కంపల్సరీగా టచ్ చేయాలండి.
మరి అదో సెంటిమెంటే కదా సార్, ప్రతి సంక్రాంతికి రావాలన్న కూడా కూడా సెంటిమెంటే.
అవునవును.
మీకు ఈ జాతర ప్రతి ఏటా వస్తుంటారు కదా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా అంతా బాగానే ఉందా?
లేదు సార్, ప్రతి సంవత్సరం లాస్ట్ ఇయర్ మీద ఈ సంవత్సరం కూడా బాగానే ఉంది. ఇవన్నీ కూడా ఇరుకు ఇరుకుగా ఉండేవి, కొంచెం స్ప్రెడ్ చేశారు, బాగానే ఉంది. చాలా నీట్నెస్ కూడా బాగా మెయింటైన్ చేశారు. ఎక్కడికక్కడికి మొత్తానికి చాలా బాగుంది. ఎవరికి జనాలకి ఇబ్బంది లేకుండా చేశారు సార్. బాగా యూత్ కూడా చాలా బాగా కష్టపడినట్టు తెలుస్తుంది. Thank you sir.
Thank you thank you. ఏ ఊరు నుంచి వస్తున్నారండి?
ఇక్కడే ఆమదాలవలస లోకలే.
లోకల్. ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు అయితే బాగానే ఉన్నాయి.
ప్రతి ఏటా మీరు ఇక్కడ ఈ జాతరకు వస్తుంటారా?
వస్తుంటాం.
ప్రతి ఏటా వస్తుంటారు కదా, ఈ జాతర గురించి ఏమైనా విశేషం మీకు ఏమైనా తెలుసా?
విశేషం అంటే మరి విశేషమైన ఇంచుమించు ఒక ముప్పై సంవత్సరాలు బట్టి ఇక్కడ జాతర జరుగుతుంది. నాలుగు పక్కల నుంచి వస్తుంటారు జనాలు తండోపతండాలుగా. బాగా ఇంచుమించు ఇంచుమించు లక్ష జనాల వరకు కూడా అవడానికి అవకాశం
సుమారు ఎంతమంది వరకు రావచ్చు ఈ జాతరకి? అంటే లక్ష జనాలు వస్తే ఈ తక్కువ ప్రదేశంలో ఏర్పాట్లు సరిపోతాయి?
సరిపోతుంది. బాగానే ఉంది, ఏర్పాట్లు బాగానే ఉంది. పోలీసు వాళ్ళు గట్రా బాగా వ్యవహరిస్తుంది. అంతా మీడియా వాళ్ళు కానీ అందరూ పార్కింగ్ సదుపాయం కూడా బాగానే ఉంది.
పార్కింగ్ సదుపాయం బాగానే ఉందా? అంటే గత ఏడాది ఇక్కడ కొంచెం బాగా రద్దీగా ఉంది అని చెప్పి కొన్ని కంప్లైంట్స్ అయితే కదా మీకు,
రద్దీ అంటే ఉంటుంది కానీ కంప్లైంట్లు అంటే ఉంటాయి, చిన్న చిన్నవి ఉంటాయి మరి తప్పదు.
వాటికి దాటిగా ఈ సంవత్సరం పనిచేస్తారని చెప్పుకోవచ్చా?
బాగానే ఉంది.
Thank you.
మేము ఇక్కడ చంద్రపేట నుంచి వచ్చామండి.
ఆమదాలవలస.
ఆ! ఆమదాల వలసండి.
ప్రతి ఏటా ఇక్కడికి వస్తుంటారా?
ఆ! ప్రతి సంవత్సరం వస్తాం.
ఎలా ఉన్నాయమ్మా ఏర్పాట్లు?
ఈ సంవత్సరం అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. రోడ్డు మీద అయితే వెహికల్స్ లేకపోవడం అన్నీ చాలా బాగున్నాయి. సంగమేశ్వర స్వామిని దర్శించుకున్నాం. అన్నీ బాగున్నాయి. లొకేషన్ అంతా సూపర్‌గా ఉంది ఈ సంవత్సరం.
అంటే మిగతా ఏర్పాట్లు అంటే గత ఏడాది కన్నా ఈ ఏడాదికి కొంచెం రద్దీ పెరిగినప్పటికీ కూడా ఏర్పాట్లు ఏ విధంగా?
ఆ! కమిటీ వాళ్ళు బా చేశారండి ఈ ఇయర్ మాత్రం. అంటే బ రోడ్డు మీద బళ్ళు పెట్టేయడం అన్నీ ఉండేవి ప్రతి సంవత్సరం. ఈ ఇయర్ అయితే చాలా బాగుంది. ఆ! Thank you. మేము ఇక్కడ చంద్రపేట నుంచి వచ్చామండి.
ఆమదాలవలస.
ఆ! ఆమదాల వలసండి.
ప్రతి ఏటా ఇక్కడికి వస్తుంటారా?
ఆ! ప్రతి సంవత్సరం వస్తాం.
ఎలా ఉన్నాయమ్మా ఏర్పాట్లు?
ఈ సంవత్సరం అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. రోడ్డు మీద అయితే వెహికల్స్ లేకపోవడం అన్నీ చాలా బాగున్నాయి. సంగమేశ్వర స్వామిని దర్శించుకున్నాం. అన్నీ బాగున్నాయి. లొకేషన్ అంతా సూపర్‌గా ఉంది ఈ సంవత్సరం.
అంటే మిగతా ఏర్పాట్లు అంటే గత ఏడాది కన్నా ఈ ఏడాదికి కొంచెం రద్దీ పెరిగినప్పటికీ కూడా ఏర్పాట్లు ఏ విధంగా?
ఆ! కమిటీ వాళ్ళు బా చేశారండి ఈ ఇయర్ మాత్రం. అంటే బ రోడ్డు మీద బళ్ళు పెట్టేయడం అన్నీ ఉండేవి ప్రతి సంవత్సరం. ఈ ఇయర్ అయితే చాలా బాగుంది. ఆ! Thank you.
ఊరు నుంచి వచ్చారమ్మా? తాడేపల్లిగూడెం. ప్రతి ఏటా ఇక్కడికి వస్తుంటారా?
ఆ! నాలుగు, ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నాం.
వస్తుంటారా? ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
చాలా బావున్నాయండి.
అంటే ఇంతకు ముందు నాలుగు సంవత్సరాల నుంచి వస్తున్నారు, నాలుగు సంవత్సరాలకి ఈ ఏడాదికి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
డిఫరెన్స్ అంటే ఏం లేదండి. వచ్చినప్పుడు ఎంజాయ్ చేశారు. అంతా
ఎంజాయ్ చేస్తారు. చిన్నపిల్లలతో ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది అంటారు ఇక్కడంతా.
ఆ! అంతా బావుంటదండి. చిన్నపిల్లలకైతే బావుంటది.
అయితే రహదారికి ఇరువైపులా కూడా ఎటువంటి అమ్మకాలు జరగకుండా ఉండే విధంగా షాపులను అయితే క్లోజ్ చేయడం జరిగింది. వేరొక ప్రత్యేకమైన షాపులన్నిటికీ ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాట్లన్నీ బాగానే ఉన్నాయని పబ్లిక్ కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడము, అదేవిధంగా భక్తులకు వాటర్ ఫెసిలిటీ ఏర్పాటు చేయడము, అలానే ఇక్కడ పార్కింగ్ ఫెసిలిటీ కూడా లోపలికి బళ్ళు వచ్చి ఎ- ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ పెడుతూ పబ్లిక్కి బాగా ఇబ్బంది అయితే సాగేది. ఆ ఇబ్బంది నుంచి బయటపడే విధంగా బయటకు ఏదైతే main road Palakonda Battili main road ఏదైతే ఉందో ఆ రోడ్నే బా బారికేడ్లు ఏర్పాటు చేసి పోలీసు వారు అక్కడి నుంచే పార్కింగ్ సదుపాయాన్ని కల్పించి అక్కడి నుంచి నడక మార్గంలో లోపలికి రావడం వల్ల భక్తులు చాలా చక్కగా నడుస్తూ వచ్చి ఆహ్లాదకరమైన ఈ వాతావరణంలో ఆ, భగవంతుని దర్శించుకుని యథావిధిగా ఆ, మ్, క్రిందకు వచ్చి ఈ షా షాపింగ్ ఏదైతే ఉందో ఈ జాతర భాగంగా ఉన్నాడు ఈ షాపింగ్ అంతా చూసుకొని చాలా చక్కగా మళ్ళీ తిరుగు ప్రయాణం అయితే సాగుతూ ఉంది. ఎటువంటి తోపులాట కానీ కుమ్ములాట కానీ జరిగే ప్రసక్తి అయితే ఇక్కడ లేదు. అలానే ఇక్కడ ఆకతాయిల నుంచి కూడా ఉండే ఆ, అమ్మాయిలకు ఉండే అభద్రత భావాన్ని కూడా తొలగించే విధంగా కమిటీ వారు ఏర్పాట్లు అయితే చేశారు. ఆ అమ్మాయిలు కూడా చాలా చక్కగా మన మన ఆర్మీ యొక్క వాయిస్ ఇవ్వడం కూడా జరిగింది. చాలా చక్కగా ఉన్నాయని చెప్పి ఎటువంటి ఈ ఏర్పాట్లన్నీ కూడా చాలా చక్కగా ఉండడం వల్ల ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చాలా చక్కగా యాత్ర సాగుతుందనే చెప్పవచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి విషయాలతో మళ్ళీ కలుద్దాం. మీ are media Amadalavalasa Sangamayya కొండ వద్ద నుంచి కెమెరా మణికంఠతో రవికుమార్, are media.